M news కి స్వాగతం. తెలుగువారి ఆత్మ గౌరవాన్ని ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం ప్రధాన ఎజెండాగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడమే కాకుండా మాజీ సీఎం జగన్ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిలో పెడుతుందని మండపేట సీతారామ కళ్యాణ మండపంలో మండపేట నియోజకవర్గ స్థాయి టీడీపీ నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలతో జరిగిన మినీ మహానాడులో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు కడపలో జరిగే మహానాడుకు మండపేట నియోజకవర్గ పరిధిలో ఉన్న పలు సమస్యలు తీర్మానాలు చేసి మహానాడులో ప్రవేశపెట్టేందుకు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో మినీ మహానాడు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ కూర్మాపురం అబ్బు విచ్చేశారు. ముందుగా మినీ మహానాడులో టీడీపీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పహల్గాంలో తీవ్రవాదుల దాడిలో మృతి చెందిన యాత్రికులకు భారత ప్రభుత్వం చేపట్టిన సింధూరం యుద్ధంలో అసువులు బాసిన అమర జవాన్లకు నివాళులర్పించారు. అనంతరం మండపేట నియోజకవర్గంలో ఉన్న పలు ప్రధాన సమస్యలను తీర్మానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందిన ప్రతి నాయకుడు కార్యకర్తగా సుశిక్షితులైన సైనికుల వంటి వారన్నారు. మీ అందరి సహకారం, నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో తనను నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున అభివృద్ధి కొద్దిగా వెనకబడ్డా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అండతో నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తామన్నారు. ప్రతిపక్ష నేతలు చేసే తప్పుడు ప్రచారాలను ఎప్పటికప్పుడు తిప్పికొట్టాలని తమ నాయకులకి, కార్యకర్తలకి పిలుపునిచ్చారు.
శాసనసభ్యునిగా ఎన్నిక చేయించారంటే దానికి మీ అందరి యొక్క కృషి, పట్టుదల తప్ప వేరే కాదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ నమ్మకం ఏ ఏ ఏదైతే నా మీద నమ్మకం పెట్టి మరి మీరు నన్ను శాసనసభ్యునిగా పోటీ చేసిన ప్రతిసారి గెలిపించారో ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా మరి ఈసారి కూడా నిలబెట్టుకోవడానికి నిలబెట్టుకుంటానని చెప్పి కూడా ఈ మినీ మహానాడు సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు మనకి ఇబ్బందులు ఉన్నాయి. ఏదైతే మన గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చలవిడిగా మరి ఆయన డబ్బును దుర్వినియోగం చేసి పది రూపాయలు స్కీములని చెప్పి వేసి తొంభై రూపాయలు ఆయన జేబులోకి పట్టుకు వెళ్ళిపోయి ఈ వంద రూపాయలని అప్పులుగా తెచ్చాడు. తిరిగి మనకి అప్పు తెచ్చి వంద రూపాయలు తెచ్చి పది రూపాయలు ఇచ్చాడు, తొంభై రూపాయలు జేబులో వేసుకున్నాడు. ఆ యొక్క దురదృష్టం, ఆ యొక్క ఇబ్బంది మనకి ఇలా వెంటాడుతూ ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే శాంక్షన్ చెప్పి దాని మీద ఎండార్స్ చేసుకోవడం, సంబంధిత డిపార్ట్మెంట్కి వెళ్ళి మనం అన్ని శాంక్షన్ చేసి తెచ్చుకోవడం మరి మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు దురదృష్టం ఏంటంటే మరి ప్రతిదీ కూడా తీసుకుంటున్నారు తప్ప ముఖ్యమంత్రి గారి సంతకం పెట్టడం లేదు. రెండుసార్లు అడిగాను ఇప్పటికి, సార్ సంతకం పెట్టండి అని. జోగేశ్వరరావు సంతకం పెట్టాలంటే పని అవ్వాలి కదా, సంతకం పెట్టి సంతకం విలువ పోగొట్టుకుంటే ఎలాగా? డబ్బులు లేవు, మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు. అంచేత ఈ ఇబ్బందులు కొద్ది రోజులు ఉంటాయి. ఖచ్చితంగా మనం రెట్టింపు ఉత్సాహంతో మనం అన్ని పనులు చక్కబెట్టుకుందాం అని చెప్పి ఆయన మరి నాకు ఇప్పుడు రెండుసార్లు చెప్పారు. అతి తొందరలోనే మనకి ఇబ్బందులు కూడా మనం గట్టెక్కుతాం. ఇవాళ మనకి అమరావతి, పోలవరం రెండు రెండు కళ్ళ కింద ముందుకి పరిగెడుతున్నాయి, మొదలు మొదలైనవి అన్నీ కూడా. ఇప్పుడు మరి అదేవిధంగా మన మండపేట నియోజకవర్గాన్ని కూడా అతి తొందరలోనే మళ్ళీ మనం తిరిగి మనం అభివృద్ధి విషయంలో పూర్తి పట్టాల మీద పట్టాలు ఎక్కించాం, పరిగెట్టించే బాధ్యత కూడా నాదని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తాను. సిలిండర్ వచ్చే సిలిండర్లు కూడా మూడు సిలిండర్లు ఏమో అంటే కనపడతలేదు, డబ్బు అయితే వాళ్ళు ఖర్చు అయిపోతూ ఉంది. ఎవరికాడికి ఏదో అది అకౌంట్లో పడితే అదేదో బ్యాంక్ కూడా ఇచ్చింది అనుకుంటున్నారు తప్ప కనపడట్లేదు. కాబట్టి మూడు మూడు సిలిండర్లు కూడా ఒకేసారి వేయడానికి కూడా మరి మనం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందాం, మన నిర్ణయం తీసుకున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందులన్నీ కూడా ఇవాళ మనం ఈ కూటమి ప్రభుత్వం మరి మన అన్నీ కూడా సరిపెట్టుకుంటా ముందుకు వెళ్తుందని చెప్పి మరి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. రాజమండ్రి జిల్లాలో మన మండపేట నియోజకవర్గాన్ని కలపాలి, శ్రీ పుచ్చల శ్రీను గారు ప్రభావాలు పెట్టారు. దీన్ని సుభాష్ గారు మన పార్టీ జాయిన్ అయిన రోజు మన బాబన్ బాబు పక్కన ఎల్లిబాబు రోజు కోరిన వేళ మీటింగ్లు నేను కోరాను. ఆ రోజు మీటింగ్ అయిపోయాక చంద్రబాబు గారు కాళ్ళు నేను కూర్చున్నాక, ఏంటి జోగేశ్వరరావు ఎందుకు అడుగుతున్నావు నువ్వు, ఎందుకు నువ్వు రాజమండ్రి కలపాలని అడుగుతున్నావు అని చెప్పి అడిగాడు ఆయన. అంటే చెప్పాను కారణం, ఇవాళ మాకు రాజమండ్రితో అనుబంధం తప్ప కాకినాడ ఎప్పటి నుంచో ఉన్నాము, అలవాటు అయ్యాం. కానీ కాకినాడ కన్నా అందరూ కూడా రాజమండ్రి షాపింగ్ వెళ్ళినా, ఇంట్లో పెళ్ళైనా, లేదా ఏదైనా ఒక ఏదైనా దురదృష్టకర సంఘటన జరిగినా, హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎందుకు వెళ్ళినా అందరూ కూడా మనం వెళ్ళేది అందరూ కూడా రాజమండ్రి వెళ్తాం. నేను ఇంత ఉన్నప్పుడు మా అమ్మమ్మ కూడా బస్సు ఎక్కి రాజమండ్రి గోదావరి స్థానానికి తీసుకెళ్ళిపోతే బతికిపోన్నాను. కానీ ఏదో దూరం ఏరియా కింద వేరే పొరుగు రాష్ట్రం కింద అనిపిస్తుంది తప్ప మాకు అనుబంధం లేదండి, మామూలుగానే అనుబంధం లేదని చెప్పి చెప్తే సరే అయితేనే చేద్దాం అన్నారు. తర్వాత ఎన్నికలు అయిన తర్వాత ఒక మా ఒక ఐదు నెలల క్రితం కూడా నేను అడిగాం, అసెంబ్లీలో కూడా దీన్ని అడగడం జరిగింది. ఈ నియోజకవర్గాల పునర్విభజన టైంలో చేస్తానని చెప్పి నాకు మాట ఇచ్చారు. కానీ దాన్ని కరెక్ట్గా మన పుస్తక సీఎం గారు కూడా మనకి చాలా ఈ మినీ మహానాడు తీర్మానంలో మరి ఈ ప్రపోజల్ పెట్టినందుకు ఆయన్ని నేను మనసారా అభినందిస్తూ ఉన్నాను. మరి వేళ మనకి కాపు రిజర్వేషను అది కూడా మనకి ఏదైతే వేళ చంద్రబాబు గారు ప్రవేశపెట్టారో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారో దాన్ని తిరిగి పునరుద్ధరించాలని చెప్పి రాంబాబు అడిగిన గారు అడిగిన దాన్ని కూడా మరి మీ అందరూ ఆమోదించినందుకు ఆ ప్రపోజల్ కూడా మనం ఖచ్చితంగా మనం పెడదామని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే మనకు ఆవేళ ఐదు సంవత్సరాల్లో మన కార్యకర్తల మీద పెట్టిన కేసులు అన్ని మనం లిస్ట్ ఇచ్చాం, వెంటనే తొలగించాలి, సంవత్సరం అయిపోతుంది కాబట్టి దాన్ని తొలగించాలని మరి ఈ తీర్మానాలన్నీ కూడా మీ యొక్క హర్షామోదం, మీ యొక్క తప్పట్ల ద్వారా మీరు ఆమోదించినందుకు ధన్యవాదాలు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన MANDAPETA నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్దాం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.